రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో అధిక శాతం మధ్యతరగతి వాళ్ళు, దిగువ మధ్యతరగతి వాళ్ళు నివసిస్తున్న నగరం. అలాంటి నగరంలో ప్రజల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఎప్పటికప్పుడు వారు చేసుకోవడానికి కార్యక్రమాలు ఏదైతే ఉన్నాయో ఆ కార్యక్రమాల కొరకు కమ్యూనిటీ హాల్స్ అన్నది ఎక్కడికక్కడ నిర్మించుకుంటూ రావడం జరిగింది గతంలో. కానీ గత ఐదు సంవత్సరాలు ఉన్న కమ్యూనిటీ హాల్స్ అన్నింటినీ కూడా సచివాలయ వ్యవస్థకి తీసుకోవడం వల్ల మధ్యతరగతి వారు, దిగువ మధ్యతరగతి వారు చాలా ఇబ్బందులు పడ్డారు. సరిగ్గా పెళ్లిళ్ళు చేసుకోలేరు, చేసుకోవాలంటే అధిక ధరలతోటి చేసుకోలేని పరిస్థితులు. ఇలాంటి పరిస్థితుల్లో మనకి ఒక మంచి కమ్యూనిటీ హాల్ ఉండాలి. అది కూడా పూలే అంబేద్కర్ గారి యొక్క పేరులతో పెట్టిన ఈ కమ్యూనిటీ హాల్ యొక్క పనుల్ని మనం అందరం కూడా త్వరగతిన పూర్తి చేయాలని అనుకున్నప్పుడు మరి గౌరవ పార్లమెంట్ సభ్యురాలు పురంధేశ్వరి గారిని ఎంపీ ల్యాడ్స్ నుంచి, ఆవిడ యొక్క ఎంపీ ల్యాడ్స్ నుంచి ఈ నియోజకవర్గానికి ఇచ్చే మొదటి నిధిని ప్రజలకు ఉపయోగపడే విధంగా, చిరస్థాయిగా నిలబడే విధంగా ఈ యొక్క కమ్యూనిటీ హాల్ ఇవ్వాలని ఆవిడికి అభ్యర్థించగా ఆవిడి నిధిని కేటాయించడం, ఈరోజు ఆ యొక్క పనులన్నింటినీ కూడా ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. ఇది ఒక శుభ పరిణామం. గతంలో చేసిన తప్పిదాలు ఇప్పుడు చేయకుండా ఎక్కడికక్కడ సచివాలయ వ్యవస్థని సర్దుకుంటూ కమ్యూనిటీ హాల్స్ అన్నింటినీ కూడా ప్రజలకు అందుబాటులో తీసుకువస్తూ మరి ఇలాంటివి కూడా నిర్మించుకొని, మరి ఇక్కడ నిర్మించడమే కాదు, అదనంగా క్రిందటి సంవత్సరం ఇచ్చిన నిధులు ఇవి, ఈ సంవత్సరం కూడా నిధులు ఇచ్చి ఇక్కడ ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా పెట్టాలి. ఏదైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళే పిల్లలకి ఇక్కడ లైబ్రరీ కూడా అందుబాటులో తీసుకురావాలని గౌరవ ఎంపీ గారి యొక్క ఆలోచన. అంటే చేసే కార్యక్రమం మన పేరు కనబడడం కాదు, పది మందికి ఉపయోగపడాలన్నది ఆవిడ తాలూకు ఆలోచనని ఇక్కడ ఏదైతే బామ్సెఫ్ వాళ్ళు కూడా ముందుకు వచ్చి వారి యొక్క సూచనలు ఇస్తూ ఎంపీ గారు ఇచ్చిన సహకారాన్ని వారు కూడా అందిపుచ్చుకుంటూ అధికారులకి వారు కూడా ఇచ్చే సహకారం అందిస్తా ఉన్నారు. ఆ ఈ సందర్భంగా బామ్సెఫ్ ప్రతినిధులు ఎవరైతే వచ్చున్నారో వారందరికీ కూడా మా యొక్క అభినందన తెలియచేస్తూ, భవిష్యత్తులో తప్పకుండా మీరు ఇక్కడ ప్రెస్ మీట్ జరుగుతా ఉంది, పక్కనే చూడండి. ఎన్నికల ముందు ఎంపీ గారు కానీ ఆనాడు ఉన్న ఎంపీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా మీరు తిరిగినప్పుడు ఇక్కడ అడిగేవారు, గోదావరి ఇంత స్ట్రెచ్ ఉంది, సాయంత్రం అయితే సరదాగా వచ్చి కూర్చోవడానికి ఏది లేదని అంటుంటే ఆ రివర్ ఫ్రంట్ చెయ్యాలని ఆవిడ ఆలోచించారు. రివర్ ఫ్రంట్ తో పాటు ఈరోజు నేను గర్వంగా చెప్తా ఉన్నా, నిన్ననే కేంద్ర మంత్రి షెకావత్ గారు వచ్చున్నారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఎంపీ గారు, దుర్గేష్ గారి చేతుల మీద నిన్నే శంకుస్థాపన చేసుకున్నాం అఖండ గోదావరికి.
ఈ సందర్భంగా చెప్పాలి ఒక అంశం, ఎందుకంటే నెగ్గిన వెంటనే టైం ఉంది కదా అని ఆలోచించకుండా అధికారులందరితోటి ఎంపీ గారు కూర్చోబెట్టి మా అందరినీ మనం ఈ యొక్క గోదావరి గట్టు మీద రివర్ ఫ్రంట్ ఒకటి ప్రారంభించుకోవాలి. అలాగే ఏదైతే హ్యావ్లాక్ బ్రిడ్జ్ ఉందో అది కేంద్రంతో రైల్వే డిపార్ట్మెంట్కి టెక్నికల్ ఇష్యూ ఉంది, అది క్లియర్ చేసే బాధ్యత నాది ఒక ఎంపీగా. దానితో పాటు మనం ఒక ప్రాజెక్ట్ రెడీ చేద్దాం. ఆ ప్రాజెక్ట్ కార్పొరేషన్ నిధుల, రాష్ట్ర ప్రభుత్వం నుంచా, స్పెషల్ గ్రాంటా, కేంద్రం నుంచి ఏదో ఒక స్కీమ్ లోని మ్యాచింగ్ చేయాలన్నది తర్వాత అంశం. ముందు రెడీ చేయాలని ఘాట్స్ అన్నిటికీ కూడా మంచి డిపిఆర్స్ రెడీ చేసిన తర్వాత టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు దుర్గేష్ గారు ప్రోయాక్టివ్ గా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం అంటే వారికి పని తగ్గించే కార్యక్రమం కూడా ఎంపీ గారు ఆనాడు అధికారులతో చేయించడం జరిగింది. అంటే ఒక అవగాహన, ఏం చేద్దాం మనం నగరానికి ఇంకా అప్లిఫ్ట్ చేయడానికి, నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళడానికి ఏం చేయాలన్న ఆలోచనతోటి చేసిన కార్యక్రమాల నుంచి వచ్చిందే రివర్ ఫ్రంట్. దాన్ని కాంప్లిమెంట్ చేసే విధంగా ఈరోజు అఖండ గోదావరి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఇదే ఆలోచనతోటి అందరం కూడా కూటమి ప్రతినిధులు అందరూ కూడా అడుగు ముందుకు వేస్తాం, కలిసికట్టుగా పనిచేస్తాం. మరింత బాధ్యత ఉంది నగరం పైన, ఎందుకంటే కూటమి బలపడ్డానికి ఈ నగరమే ఒక వేదిక. అలాంటి నగరంలో మూడు ఏదైతే bjp, janasena, Tdp ఐక్యతగా ఉంటూ నగరాన్ని అభివృద్ధి చేసుకుంటూ, అభివృద్ధి అంటే తాత్కాలికంగా కాదు, శాశ్వత కట్టడాలు చేయాలి. ఈ నిన్ననే మేము డయాస్ మీద అనుకున్నాం ఎంపీ గారు మేము, ఈ నగరానికి ఒక చరిత్ర ఉంది, ఆ చరిత్రలో రివర్ ఫ్రంట్ అఖండ గోదావరి కూడా చరిత్ర కాబోతా ఉంది. అది నిన్న ప్రారంభించుకున్నాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఇదే రీతిలో వెళ్తామని ఒక చిత్తశుద్ధితోటి ఈ రోజు ఎంపీ గారు ఇచ్చే నిధులు ఆ దానికి దీనికని కాకుండా ఆవిడ ప్రజలకు ఉపయోగపడే దానికే పెట్టాలని చెప్పి ఈ సహకారం అందించినందుకు ఎంపీ ల్యాడ్స్ నుంచి ఆవిడికి రాజమండ్రి ప్రజల తరపున ప్రజాప్రతినిధిగా నేను కానీ, ఇక్కడే ఉన్న శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు గారు కానీ ఆవిడికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా వాళ్ళందరికీ కూడా నమస్కారం.
ఒక పూలే మందిరాన్ని ఎమ్మెల్యే గారి ఇనిషియేషన్ తీసుకోవడం, దానికి సంబంధించి ఇంకా మిగిలినటువంటి నిధుల్లో ఒక కన్స్ట్రక్టివ్ థాట్తో ఎంపీ గారు దీన్ని ఈ విధంగా చేస్తే మంచిది అని దానికి సంబంధించిన ఎనభై లక్షల రూపాయల నిధులు వారు ఇచ్చినందుకు నగర పెద్దలందరూ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలానే ఏదైతే రివర్ ఫ్రంట్ కానీ నిన్న జరిగినటువంటి ఆ గోదావరి బ్రిడ్జి ఎప్పుడో పాత బ్రిడ్జి, దాని మీద చాలామంది పెద్దలు ఫైట్ చేశారు. దాని రైల్వే వాళ్ళు కన్జర్వేటివ్ కన్జర్వేటివ్ డిపార్ట్మెంట్గా ఉంటుంది నాకు తెలిసినంత వరకు. దేన్ని ఎంతమంది చెప్పినా వినే ఆలోచన తక్కువ ఉంటుంది. ఆ బ్రిడ్జిని గతంలో అరుణ్ కుమార్ గారు కూడా ప్రయత్నం చేశారు. దానికి రస్టకి తొంభై కోట్లు అవుతే అది కట్టమనేవారు. అది ఎప్పటి నుంచో హ్యావ్లాక్ బ్రిడ్జి అనే దాన్ని రైల్వే మనకి హ్యాండ్ ఓవర్ చేయడానికి సిద్ధపడనటువంటి పరిస్థితిని గత అనేకమైన సంవత్సరాలుగా నేను గమనిస్తున్నాను. అలాంటి హ్యావ్లాక్ బ్రిడ్జిని ఈవేళ సమాజానికి అంకితం చేస్తూ నిన్న రే నిన్న ఏదైతే పుష్కర్ ఘాట్లో జరిగిన కార్యక్రమంలో దాన్ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ నగర ప్రజలకి ఆహ్లాదాన్ని కలిగించే విధంగా వంద తొంభై కోట్లు ఇస్తే అక్కడే ముప్పై కోట్లు ఖర్చు పెడుతూ బ్రిడ్జిని కూడా ఇన్వాల్వ్ చేస్తూ దాంట్లో టూరిజం అనేటువంటి కాన్సెప్ట్ని జతపరుస్తూ రేపు అక్కడ ఉన్నటువంటి ఏదైతే లంక ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా కొన్ని రిసార్ట్స్ని కడుతూ అందులో ఇన్ని పిల్లర్స్ ఉంటే ఆ పిల్లర్స్లో ఎక్కడ మధ్యలో మనం ఏదిస్తే ప్రజలకు బాగుంటుంది, ఇలాంటి అన్నింటికి రూపకల్పన జరిగిందంటే నిన్న టూరిజం మినిస్టర్ గారికి, కల్చర్ అఫైర్స్ టూరిజం మినిస్టర్ గారికి రావడం, మనకి తొంభై కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి ఇవ్వడం, ఈ తొంభై కోట్ల రూపాయలని ఏ విధంగా అప్ టు కడియపులంక దాకా వినియోగించాలి అనేది టూరిజం మినిస్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీ గారు అందరూ కలిసి చాలా చక్కగా దాన్ని ప్లాన్ చేస్తున్నారు. త్వరలో నగరంలో రూపురేఖలు మారడానికి అవకాశాలు ఏర్పడేటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వంలో ఏర్పడిందని నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
అర్బన్ ఎమ్మెల్యే వాసు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు ముందుగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక చక్కటి సామాజిక కార్యక్రమంలో ఈరోజు పాల్గొనేటువంటి అవకాశం, నిన్న అభివృద్ధి అంటే పర్యాటక అభివృద్ధికి సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలు నిర్వహించుకున్నాం. పెద్దలు చెప్పినట్లుగా తొంభై ఐదు కోట్ల రూపాయలతోటి హ్యావ్లాక్ బ్రిడ్జ్ కావచ్చు, అదేవిధంగా అఖండ గోదావరి నిన్న శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. పర్యాటకానికి మంచి భవిష్యత్తు ఉన్నటువంటి జిల్లా ఏదన్నా ఉన్నది అంటే అది మన రాజమహేంద్రవరం. పార్లమెంట్లో దానిలో ఉన్నటువంటి త్రీ సెవెంటీ సెవెన్ అని ఉంటుంది. అంటే మన రాష్ట్రంలో మన జిల్లాకి సంబంధించినటువంటి చాలా ప్రధానమైనటువంటి అంశాలు ఏమన్నా ఉంటే మంత్రుల యొక్క దృష్టికి తీసుకురావడానికి దాన్ని మనం వినియోగించుకోవచ్చు. ఆ అంశాన్ని వినియోగించుకుంటా నేను రాజమహేంద్రవరాన్ని ఒక కల్చరల్ హెరిటేజ్ జిల్లాగా, అందులోనూ రాజమహేంద్రవరాన్ని ఒక కల్చరల్ రిలీజియస్ టౌన్గా గుర్తించమని చెప్పి నేను ఆనాడు గజేంద్ర సింగ్ షెకావత్ గారిని కోరడం జరిగింది. అదేవిధంగా నేను ఇక్కడ ఎంపీగా ఎన్నికైన వెంటనే రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో మనకి పుష్కరాలు రాబోతున్నాయి.
కనుక తాత్కాలికంగా కాకుండా ఎప్పుడూ కూడా ఉండే విధంగా మన రాజమహేంద్రవరాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం మన ముందున్నటువంటి సందర్భంలో పుష్కర రూపంలో ఏ విధంగా దాన్ని వినియోగించుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి స్థానిక శాసనసభ సభ్యులు, నా జిల్లాలో ఉన్నటువంటి ఏడుగురు ఎమ్మెల్యేలు, అదేవిధంగా అధికారులు, కలెక్టర్ గారు, నిన్న మొన్నటి వరకు కేతన్ గర్గ్ గారు ఉన్నారు, వారు, ఎస్పీ గారు, మేమందరం కూర్చుని దీని మీద చర్చించుకోవటం జరిగింది. చర్చించుకున్న తర్వాత ఖచ్చితంగా హ్యావ్లాక్ బ్రిడ్జిని మనం ఏదైతే ఇన్ని సంవత్సరాలుగా పంతొమ్మిది పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో ఆ హ్యావ్లాక్ బ్రిడ్జ్ నిర్మాణం ప్రారంభమైతే పంతొమ్మిది వందలవ సంవత్సరంలో దాన్ని కంప్లీట్ చేసుకోవటం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో వంద సంవత్సరాలు కంప్లీట్ అవుతున్నటువంటి నేపథ్యంలో దాన్ని డీకమిషన్ చేయటం జరిగింది. అది మాత్రమే కాకుండా గొప్ప చరిత్ర ఉన్నది. ప్రపంచ యుద్ధం ఒకటి కావచ్చు, రెండు కావచ్చు. ఇది కోల్కతా చెన్నై రైల్ మార్గంలో ఉన్నటువంటి సందర్భంలో దీన్ని అత్యధికంగా వినియోగించేవారు. దీనికి తోడు బ్రిటిషర్స్ మన దేశాన్ని పాలిస్తున్నటువంటి సందర్భంలో ముడి సరుకు వారి దేశానికి తీసుకువెళ్ళాలంటే హ్యావ్లాక్ బ్రిడ్జ్నే వారు ఉపయోగించేవారు. కనుక అంతటి చరిత్ర ఉన్నటువంటి హ్యావ్లాక్ బ్రిడ్జ్ని మనం టూరిజంగా డెవలప్ చేసుకునేటువంటి అవకాశం ఉన్నది. డెవలప్ చేసుకుంటే ఇక్కడ సామాజిక ఆర్థిక అభివృద్ధి రాజమహేంద్రవరానికి మనం అందించిన వారు అవుతాము. ఎందుకంటే చాలామంది యువతకి కావచ్చు, లేకపోతే చాలామందికి ఇక్కడ ఉపాధి అవకాశాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థికంగా కూడా చిన్న చిన్న అలైడ్ బిజినెస్ చేసుకుంటున్నటువంటి సందర్భంలో మరి ఆ రకంగా కూడా రాజమహేంద్రవరం ఆర్థికంగా కూడా ముందుకు వెళ్ళేటువంటి వెసులుబాటు ఉంటుంది అనేటువంటి ఆలోచనతోటి హ్యావ్లాక్ బ్రిడ్జ్ మీద ప్రధానంగా దృష్టి కేంద్రీకరిస్తూ పర్యాటకంగా ఏ విధంగా రాజమహేంద్రవరాన్ని పుష్కరాల సమయానికల్లా అభివృద్ధి చేసుకోవాలి అని చెప్పి చర్చించుకోవడం జరిగింది. ఆ చర్చలో భాగమే రివర్ ఫ్రంట్. రివర్ ఫ్రంట్ని కనుక మనం అద్భుతంగా సుందరీకరణ చేసుకున్నట్లయితే మనకి ఏ విధంగా తెలంగాణలో మనం ట్యాంక్ బండ్ చూస్తున్నాం, దానికంటే కూడా అద్భుతంగా మంచి టెక్నాలజీ తోటి మనం ఇక్కడ మన గోదావరి రివర్ ఫ్రంట్ని అభివృద్ధి చేసుకుని పర్యాటకంగా మనం దీన్ని కనుక చేసుకోవచ్చు అనేటువంటి ఆలోచనతోటి దీని మీద కూడా దృష్టి కేంద్రీకరించడం జరిగింది. దీంతో పాటుగా అనేక విషయాలు, అంటే ఇందాక పెద్దలు చెప్పినట్లుగా బ్రిడ్జ్ లంక ఉంది. బ్రిడ్జ్ లంక మనం హ్యావ్లాక్ బ్రిడ్జ్ దగ్గర నుండి కనుక మనం దానికి అనుసంధించగలిగితే దాన్ని కూడా పర్యాటకంగా మనం అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అంటే పర్యాటకులు రాజమహేంద్రవరానికి వస్తే ఒక రెండు మూడు రోజులు వారిని కనుక మనం క్యాప్టివేట్ చేయగలిగినట్లయితే మన రాజమహేంద్రవరం ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది, ఉపాధి అవకాశాలు వస్తాయి అనేటువంటి ఆలోచనతోటి ఈ విషయాలన్నింటి మీద కూడా దృష్టి పెడుతూ ఎప్పటికప్పుడు అధికారులతోటి మాట్లాడుతున్నటువంటి సందర్భంలోనే ఈ హ్యావ్లాక్ బ్రిడ్జ్ కావచ్చు, రివర్ ఫ్రంట్ కావచ్చు, గజేంద్ర సింగ్ షెకావత్ గారి దృష్టి తీసుకుని వెళ్ళటం, మరి అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పర్యాటక మంత్రి సోదరులు దుర్గేష్ గారు, వారిరువురు కూడా దీని మీద చొరవ తీసుకుని గజేంద్ర షెకావత్ గారితో మాట్లాడటం, ఇవన్నీ మనకి నిన్న తొంభై ఐదు కోట్ల రూపాయలతోటి రాజమహేంద్రవరాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేసుకునే ఫలితాన్ని ఇచ్చింది అనేది మనం అందరం కూడా ఇక్కడ గమనించవలసినటువంటి విషయం. స్థానిక శాసనసభ సభ్యులుగా ఆదిరెడ్డి వాసు గారు కూడా ఎప్పటికప్పుడు ఈ విషయాలన్నీ మాతో చర్చిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి నేపథ్యం. చాలా మందికి రివర్ ఫ్రంట్ మీద ఉన్నటువంటి విగ్రహాల మీద కొంత ఆందోళన ఉన్నది, దీన్ని తీసివేస్తారు అనేటువంటి భావన. కానీ మేమందరం చర్చించుకున్నది ఏమిటంటే తీసివేయడం కాదు, కానీ అభివృద్ధి చేస్తున్నటువంటి సందర్భంలో ఆ అంబియన్స్ ఏదైతే ఉందో దానిలో మిళితం చేస్తూ ఆ విగ్రహాల్ని అక్కడే ఉంచాలి అనేటువంటి ఆలోచన. ట్యాంక్ బండ్ మీద చూస్తున్నాం కదా, కనుక విగ్రహాల్ని తొలగించేటువంటి అవకాశం ఉండదు, అక్కడే చక్కగా అందంగా వాటన్నిటినీ కూడా పునఃప్రతిష్ఠించేటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ దాని మీద ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు అని చెప్పి నేను మీ అందరి మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నటువంటి విషయం. అదేవిధంగా ఇవాళ కార్యక్రమం పులే గారి పేరు మీద ఇప్పుడే పులే గారికి విగ్రహానికి పుష్పాంజలి ఘటించి మేమందరం ఇక్కడికి వచ్చి మరి వారి పేరు వారి పేరున ఉన్నటువంటి భవనాన్ని ఆవిష్కరించుకోవటం జరిగింది. ఇంతకు ముందు కనుక చరిత్రలో చూసినట్లయితే వంశపారంపర్యంగా తండ్రి పేరు లేకపోతే ఆ ఒక కుటుంబానికి సంబంధించినటువంటి వారి పేరులో పెట్టుకోవటం అనేది ఆనవాయితీగా వస్తున్నటువంటి విషయం. కానీ ఇక్కడ ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే ఎవరైతే ఆదర్శప్రాయులు ఉంటారో అటువంటి ఆదర్శ పురుషుల పేర్లు కనుక మనం ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకుని వారి పేరు కనుక భవనానికి పెట్టినట్లయితే రాబోయే తరానికి కూడా ఇది ఒక ఆలోచనని రేకెత్తిస్తుంది, వారి గురించి తెలుసుకుంటారు, వారు అనుసరించినటువంటి మార్గంలో నడవడ నడిచేటువంటి ప్రయత్నం జరుగుతుంది అనేటువంటి ఆలోచనతోటి ఈ భవనాన్ని కూడా మహనీయుడు పులే గారి పేరు పెట్టడం జరిగింది. పులే గారి గురించి నేను ప్రత్యేకించి ఇక్కడ ఉన్నటువంటి బీసీ సోదర సోదరీమణులకి నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. వారు ఒక నిమ్న కులంలో జన్మించినా కూడా వారి తండ్రి గారు పూణేకి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పేష్వా గారికి వారు పూలు అందిస్తున్నటువంటి సందర్భంలో పూలే అనేది వారి ఇంటి పేరు కాదు, పూలే అనేది పూలకి సంబంధించినటువంటి వ్యాపారం చేసేటువంటి వారు అని అర్థం. కనుక వారు ఆ రకమైనటువంటి వ్యాపారంలో ఉండేవారు కాబట్టి వారి తండ్రి గారు వారిని పులే అనేటువంటి ఒక పేరు వారికి రావడం జరిగింది. కనుక అక్కడ ఉన్నటువంటి పేష్వా గారు వారు చేస్తున్నటువంటి పని తనాన్ని గుర్తించి వారికి ఒక ప్రోత్సాహకంగా ముప్పై ఐదు ఎకరాల భూమిని తండ్రి గారికి ఇవ్వటం జరిగింది. తండ్రికి ఇద్దరు కొడుకులు, రెండవ బిడ్డ జ్యోతిరావు పూలే గారు. పెద్ద బిడ్డ చనిపోయిన తర్వాత పులే గారి విద్యని ఆపు చేయించి ఆయన్ని కూడా పూల వ్యాపారంలోకి తీసుకుని వస్తే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు అద్భుతంగా చదువుతాడు బిడ్డ, మీరు చదువు ఆపటం కాదు చదివించండి అని చెప్పి స్కాటిష్ మిషన్ స్కూల్లో, ఒక ఆంగ్ల మాధ్యమం స్కూల్లో పులే గారు విద్యని అభ్యసించడం జరిగింది. అయితే ఆ సందర్భంలో వారి స్నేహితుడు పెళ్లికి వెళ్ళినప్పుడు వీరిని కించపరిచే విధంగా ఆ స్నేహితుడు తల్లిదండ్రులు మాట్లాడినప్పుడు వారిలో ఆ బాధ ఏదైతే ఉన్నదో బీసీ కులాల యొక్క అభ్యున్నతికి వారి జీవితాన్ని అంకితం చేసే దిశగా వారికి స్ఫూర్తి ప్రేరణ లభించింది. ఆ సందర్భంలోనే వారు సమాజంలో అప్పుడు ఉన్నటువంటి అంటరానితనాన్ని దూరం చేయాలని, అదేవిధంగా మహిళల్ని తక్కువ చేసి చూస్తున్నటువంటి సందర్భంలో మహిళల్ని విద్యాధికారులను కనుక చేసినట్లయితే, తన కాళ్ళ మీద తాను నిలబడగలిగినట్లయితే సమాజాన్ని వారు ముందుకు తీసుకువెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జనాభాలో సగభాగంగా వారు ఉన్నారు అనేటువంటి విషయాన్ని గుర్తించి వారికి పదమూడు సం పదమూడవ ఏటనే పెళ్ళైన వారి భార్యామణి అయినటువంటి సావిత్రిబాయి పూలే గారికి వారు విద్యని నేర్పించి వారిని విద్యాధికారుల్ని చేసి వారిరువురు కలిసి దేశంలో మొట్టమొదటి మహిళా స్కూల్ని స్థాపించినటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి. అదేవిధంగా అప్పట్లో తల చెడినటువంటి మహిళలు, అంటే భర్తని కోల్పోయినటువంటి మహిళలు కనుక బిడ్డని ప్రసవించినట్లయితే ఆ బిడ్డని చులకనగా చూస్తున్నటువంటి సందర్భంలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రసూతి కేంద్రం ఇటువంటి భర్తల్ని కోల్పోయినటువంటి మహిళలకి ఆయన స్థాపించి అక్కడ వారికి ప్రసూతి జరిగే విధంగా ఆ బిడ్డల్ని వారే పెంచే విధంగా అప్పట్లోనే జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి సావిత్రిబాయి పూలే గారు ఈ బాధ్యతను తీసుకోవడం జరిగింది. కనుక ఆదర్శప్రాయులు వారు, వారి జీవితాన్ని ఇవాళ మనం ఆదర్శంగా తీసుకోవాలి. సమాజంలో ఇవాళ మనం చూస్తున్నాం కులం పేరు మీద విద్వేషాలు రెచ్చగొట్టడం, కులం పేరు మీద సమాజాన్ని విడగొట్టడం, ఈ రకమైనటువంటి రుగ్మతులు మన సమాజంలో చూస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ జ్యోతిరావు పూలే గారి పేరు మీద ఈ భవనాన్ని మనం ప్రారంభం చేసుకోవడం, నిజంగా దానిలో నేను పాలు పంచుకోవటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇందాక వాసు గారు చెప్పారు, ఎనభై లక్షల రూపాయలు ఈ ఎంపీ ల్యాడ్స్ నుండి కావాలి అని చెప్పి వారు అడిగినప్పుడు వారు బాగా ఆలోచించారు. ఎందుకంటే ఐదు లక్షలు, పది లక్షలు, పాతిక లక్షలు ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు కాకుండా ఒకేసారి ఇటువంటి బిల్డింగ్ కనుక మనం నిర్మాణం చేసుకున్నట్లయితే ఆ కులాల్లో ఉన్నటువంటి పులే అంబేద్కర్ భవన్ దీని పేరు. అయితే ఆ కులాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఒక లైబ్రరీ, వారికి ఒక స్టడీ సెంటర్ పెట్టాలి అనేటువంటి ఆలోచన. ఇవాళ చూసినట్లయితే పులే గారు, అంబేద్కర్ గారు ఇరువురు కూడా దేశం, మన సమాజంలో ఉన్నటువంటి ఈ కుల వ్యవస్థని నిర్మూలన చేయాలని, అదేవిధంగా అందరూ కూడా సమాజంలోని అన్ని వర్గాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఆలోచనకి ఇద్దరు అంకితమైనటువంటి వారు. కనుక ఆ ఇద్దరు పేరున ఇవాళ ఈ భవనం, మరి దానికి సంబంధించి ఒక లైబ్రరీ ఇవన్నీ పెట్టాలి అని చెప్పి వాసు గారు భావించినప్పుడు ఒకేసారి ఇవ్వలేను, కానీ ఖచ్చితంగా వచ్చే సంవత్సరం కూడా నా ల్యాబ్స్ ఏవైతే ఉంటాయో ఈ నా నా కాన్స్టిట్యుయెన్సీ, పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీని అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ఏదైతే కేంద్రం నాకు ఇస్తుందో అది ఖచ్చితంగా ఈ భవనానికి అందిస్తానని చెప్పి వాసు గారికి చెప్పడం జరిగింది. కనుక ఈ సంవత్సరం ఏ విధంగా నేను సహకరించానో రా వచ్చే ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ కూడా ఖచ్చితంగా అదే రకంగా నా సహకారాన్ని అందిస్తూ పులే అంబేద్కర్ భవన్ ఏదైతే ఉందో దాని నిర్మాణానికి ఖచ్చితంగా నా వంతు సహకారాన్ని సంపూర్ణంగా అందిస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.